యక్షిణి భయంకర గాథ భాగం 11. సత్యం శవం మీద గ్రామస్తులు కన్నీరు కారుస్తూ ఉన్నారు. కాని ఒక్కసారిగా అతని కళ్ళు తెరచి ఎర్రగా మెరిపించాయి. గ్రామం అంతా మౌనమైపోయింది. గాలి కూడా ఆగిపోయినట్టుంది. పునర్జన్మ. సత్యం నెమ్మదిగా లేచాడు. కాని అతను మానవుడిగా లేడు. అతని ముఖం సగం సత్యంలాగా, సగం యక్షిని అమృత రూపంలాగా ఉంది. గ్రామస్తులు వెనక్కి తగ్గిపోయారు. గ్రేటర్ దేన్, ఇది అసాధ్యం, అతను తనను తానే బలి ఇచ్చాడు కదా అని పెద్దలు భయంతో అనుకున్నారు. సత్యం గట్టిగా కేక వేశాడు. ఆ కేకలో రెండు స్వరాలు కలిశాయి, ఒకటి అతని స్వరం, మరొకటి అమృత స్వరం. గ్రేటర్ దేన్, ఇప్పుడు నేను మానవుడు కూడా, యక్షుడు కూడా. రక్తపు దాహం తిరిగి. గ్రామస్తులు పరుగెత్తి పారిపోయారు. కాని సత్యం తన గోళ్లు విసరగానే ముగ్గురు ఒకేసారి నేలమీద రక్తపు గుంటలో పడ్డారు. రాత్రి నిశ్శబ్దం మళ్లీ చావు కేకలతో నిండిపోయింది. ఒక చిన్న పాప తల్లి చేతిని పట్టుకుని ఏడుస్తూ దాక్కునే ప్రయత్నం చేసింది. సత్యం ఆమెపై చూపు పెట్టిన క్షణంలోనే అతని లోపలి మానవాత్మ కేక వేసింది. గ్రేటర్ దేన్, లేదు, అమాయక పిల్లల రక్తం కాదు. అతను గోడకు తన తల బలంగా కొట్టుకున్నాడు. కొన్ని క్షణాలు మానవ రూపంలోకి మారాడు. కాని వెంటనే అమృత స్వరం గట్టిగా గర్జించింది. గ్రేటర్ దేన్, నువ్వు బలహీనుడు. నేను నీ శరీరాన్ని శాశ్వతంగా స్వాధీనం చేసుకుంటాను. పాత దేవాలయ రహస్యం. గ్రామ పెద్దలు భయంతో చెల్లాచెదురైపోయినా ఒక వృద్ధుడు గుర్తు చేసుకున్నాడు. గ్రేటర్ దేన్, మన పల్లె పక్కనే ఉన్న ఆ పాత దేవాలయం గుర్తుందా? అక్కడే యక్షిని మొదట కట్టుబడింది. అక్కడి శిలాశాసనంలో నీలి అగ్నిచక్రం శాపాన్ని మళ్లీ బంధిస్తుందని ఉంది. గ్రామస్తులు ధైర్యం చేసి ఒక రహస్య యజ్ఞం సిద్ధం చేశారు. సత్యాన్ని ఆ దేవాలయం వద్దకు రప్పించడం మాత్రమే ఇప్పుడు మిగిలిన మార్గం. చీకటి వేట. కానీ సత్యం యక్షిని రూపం ఆగిపోలేదు. అతను గ్రామం మీద నిశాచర వేటగాడిలా దాడి చేస్తున్నాడు. పొలాల్లో దాక్కున్నవాళ్లను, చెట్ల వెనక ఉన్నవాళ్లను వేటాడి ఒక్కొక్కరిని రక్తం తాగుతున్నాడు. ప్రతి మరణంతో అతని శరీరం మరింత బలంగా, మరింత రాక్షసిగా మారుతోంది. అంతిమ ఘర్షణకు దారి. వృద్ధ పెద్దలు, కొంతమంది యువకులు కలిసి ఒక ఉచ్చుపట్టారు. సత్యం పక్కన పెద్ద అగ్నిచక్రం వెలిగించి అతన్ని దేవాలయం వైపు లాక్కెళ్లే ప్రయత్నం చేశారు. సత్యం గర్జిస్తూ, గాలిని పగలగొట్టేలా కేకలు వేస్తూ వారిని వెంటాడుతున్నాడు. అతని గోళ్లు రాళ్లను కూడా కోసి చీల్చుతున్నాయి. గ్రామం మొత్తం ఒక అంతిమ యుద్ధభూమిగా మారిపోయింది. కుడి చూపుడు వేలు భాగం 12లో సత్యాన్ని దేవాలయ అగ్నిచక్రంలో బంధించగలరా? లేక అతను పూర్తిగా యక్షిని అవతారంగా మారి గ్రామాన్ని శాశ్వతంగా నాశనం చేస్తాడా? భాగం 12ను మరింత రక్తపాతం, భయంకరమైన ఘర్షణలతో రాయమంటారా?